ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Hi hello నమస్తే, welcome to Suman T V. నేను మీ ప్రేమ్. ఇప్పటివరకు మీకు విషయం తెలుసో తెలీదో, చాలా సినిమాల్లో హీరోల బండ్లు లేదంటే రౌడీల బండ్లు, హీరోయిన్ల బండ్లు కస్టమైజ్ చేసిన ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేయబోతున్నా. ఇప్పుడు తాజాగా అఖండ అఖండ టూలో కూడా బాలయ్య వాడే కార్లను కూడా తనే కస్టమైజ్ చేసిండు. హైదరాబాద్లో ఈ షోరూమ్ పేరు చెప్తేనే అరే ఇది సినిమాలకు పాపులర్ అని చెప్పి మాట్లాడుకుంటారు. ప్రస్తుతం మనం అదే షోరూమ్ దగ్గర ఉన్నాం. జీనెక్స్ అధినేత మనతో అమర్ గారు ఉన్నారు. ఇప్పటి వరకు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీలో వందకు పైగా సినిమాల్లో కార్లు తయారు చేసిన తను ప్రస్తుతం పొలిటికల్ లీడర్లకు సంబంధించిన కార్లు కస్టమైజ్ చేస్తున్నాడు. అంటే ఒక కార్ని చూడగానే, ఒక నియోజకవర్గంలో ఈ కార్ని చూడగానే ఇది ఫలానా లీడర్ది అని గుర్తుపట్టే విధంగా తయారు చేస్తున్నారు. వారే జీనెక్స్ అధినేత అమర్ గారు. నమస్తే అమర్ అన్న, బాగున్నారా? ఏంటి ఇప్పటి వరకు సినిమాల్లో హీరోలకు విలన్లకు సంబంధించిన కార్లలో బిజీగా ఉన్న మీరు ఒక్కసారిగా పొలిటికల్ కి సంబంధించిన వెహికల్స్ తయారు చేయడంలో మీ పేరు హైదరాబాద్ మొత్తం వినిపిస్తుంది. ఫలానా కార్ తయారు చేయాలంటే జీనెక్స్ కి వెళ్ళాలని. అసలు ఏంటి అంటే ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకున్నారు ఇప్పుడు?
అంటే ఒకప్పుడు పొలిటికల్ వెహికల్స్ అంటే అటు ఇటు గన్మన్స్ నిలబడటానికి, పైన పట్టుకోవటానికి అలా సేఫ్టీ అంతవరకే ఉండేది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. అంటే ఇప్పుడు కాస్మెటిక్ లుక్స్ కూడా మ్యాటర్స్ అన్నట్టు ట్రెండ్ మారిపోయింది.
చేంజ్ అయిపోయింది. యా,
వాళ్ళ పార్టీ సింబల్ కానీ, వాళ్ళ పార్టీ కలర్ కానీ వాళ్ళ వెహికల్ మీద కావాలి, డాష్ బోర్డ్ మీద బాబు గారి ఫోటో కావాలి, అలా వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఒక్కొక్కటి మారిపోయినాయి. ఈ ట్రెండ్ సెటర్ మాత్రం చింతమనేని గారు అని చెప్పగలుగుతాను.
ఓకే, అచ్చా.
ఎలక్షన్స్ ముందు తను ఆ టాప్ ఎల్లో కాన్సెప్ట్ తనతో మొదలు పెట్టాము. తన ఇన్స్పిరేషన్ తీసుకొని మేము ఆల్మోస్ట్ ఎలక్షన్స్ ముందు మా సిబిఎన్ ఫోరం తరపు నుంచి మేము ఒక ఫైవ్ హండ్రెడ్ వెహికల్స్ దాకా స్వచ్ఛందంగా చేసి ఇచ్చాము. ఇప్పుడు తన ఇంట్రెస్ట్, అవుట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోని మహానాడు కోసం తను ఈ వెహికల్ రెడీ చేయించుకున్నారు. తను ఎప్పుడు కూడా ట్రెండ్ సెటర్ కావాలనేది చింతమనేని గారి ఆలోచన. మాకు కూడా అలానే.
అంటే ఏది అంటే ఇప్పుడు బయట చాలా మంది మాట్లాడుకుంటున్నారు ఫలానా షోరూమ్ లో ఒక ఫార్చునర్ కారు మొత్తం డిఫరెంట్ గా తయారు చేసినట్టు. ఇదేనా అది వెహికల్?
యా, ఇదేనండి.
యా.
దానికి ఏంటంటే తను కొత్తగా ఏంటంటే పార్టీ సింబల్ ఏదైతే సైకిల్ సింబల్ ఉందో అది ముందు వెనకాల టొయోటా లోగో తీసేసి స్టీరింగ్ మీద కానీ వీల్స్ మీద కానీ తను ప్రత్యేకంగా డిజైన్ చేయించుకున్నారు. ప్లస్ టాప్ ఎల్లో చూసిందే, తను వెళ్తున్నప్పుడు పైనుంచి ఎవరైనా బిల్డింగ్ పైనుంచి కానీ డ్రోన్ షాట్స్ తీసినప్పుడు పైన సైకిల్ గుర్తు కనపడేలాగా, ప్లస్ తన పేరు వెనకాల విత్ లైట్ తోనే డిజైన్ చేశారు.
ఒకసారి చూపిద్దామా మొత్తం కార్ని?
యా, డెఫినెట్లీ అండి, డెఫినెట్లీ అండి.
యా, ఇదే అది ఫార్చునర్ కారు. తను టీడీపీ లీడర్ కోసం ఇది మొత్తం కస్టమైజ్ చేశారు కంప్లీట్ గా. అంటే ఎక్కడ చూసినా దీన్ని టీడీపీ కనిపించాలా, ఆ సింబల్ కనిపించాలా అనే ఒక ఉద్దేశంతో చెన్నమనేని గారు ప్రత్యేకంగా దీన్ని కస్టమైజ్ చేపించారు. తను ఎన్ని రోజులలో ఈ యొక్క కార్ని మొత్తం తయారు చేశారు, లేదంటే దీనికి దీనికి ఏమేమి ఎక్విప్మెంట్ వాడారో కూడా మొత్తం తెలుసుకుందాం. అన్న, ఇదేనా మొత్తం?
ఇదేనండి.
యా.
ఇక్కడ మీకు ఏదైతే లైట్ ఉందో టీడీపీ సింబల్ విత్ లైట్, ఇది ఫార్చునర్ టొయోటా సింబల్.
జనరల్ గా ఇక్కడ ఫార్చునర్ సింబల్ ఉంటుంది.
టొయోటా సింబల్ వస్తుంది, దాన్ని తీసి అలా కస్టమైజ్ చేసాము.
ఓకే
ఈ ఐబ్రోస్ లాగా ఈ స్కర్ట్స్ అన్ని బ్లాక్ గా కన్వర్ట్ చేసాము.
ఓకే
మీకు ఏవైతే ఉన్నాయో V I P like V I P lights blue yellow flashing అవుతుంది, అది చూపిస్తాను అది కూడా.
V I P lights. Okay
ప్లస్ మీకు వీల్స్ మీద చూడొచ్చు పార్టీ సింబల్ ఏదైతే ఉందో,
ఓ ప్రగతి రథాలు ఇక్కడ కనిపిస్తున్నాయి.
యా
టీడీపీకి సంబంధించిన సింబల్. ఓకే, అంటే టైర్స్ మీద కూడా కంప్లీట్ గా ఫోర్ టైర్స్ మీద సింబల్ వచ్చేస్తుంది.
సింబల్ చూడొచ్చు. అవునండి అవునండి. మీకు కంప్లీట్గా ఏంటంటే వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ గన్మెన్స్ ఎంతమంది అయినా ఎక్కొచ్చండి. ఒక పది మంది ఎక్కినా మీకు ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్ మెటల్తో కస్టమైజ్ టెన్ మెంబర్స్ కూడా నిలబడచ్చు.
ఓకే, అంటే దీని మీద ఒక టెన్ మెంబర్స్ నిలబడొచ్చా? వాళ్ళు పట్టుకోవడానికి ఇది క్యారియర్.
యా కంఫర్టబుల్గా పట్టుకోవడానికి ఇది కూడా ఎక్స్ట్రా సేఫ్టీ, ఎక్స్ట్రా ఎక్స్ట్రా సేఫ్టీతో చేసాము.
ఓకే ఓకే
ప్లస్ ఇక్కడ కూడా తన పేరు కస్టమైజ్ చేసాము.
ఓకే, అంటే ఎవరైతే కస్టమర్ అలా కావాలంటే కూడా అక్కడ మీరు కస్టమైజ్ చేసేస్తారు.
Yeah yeah gel లోగో కస్టమైజ్ చేసి ఇచ్చామండి.
ఓకే
అదే బ్యాక్ పోర్షన్కి వచ్చేసరికి సేమ్ అదే సైకిల్ పిక్చర్ ఇచ్చాము. ప్లస్ ఇక్కడ ఫార్చునర్ వచ్చిన దగ్గర అది తీసేసి ఆ వెహికల్ ఇన్సర్ట్ చేసాము, అదొకటి.
ఓకే, ఇక్కడ కూడా టొయోటా సింబల్ వస్తుంది,
యా టొయోటా సింబల్ వస్తుంది, దాన్ని తీసి అలా చేసాము.
పేరు.
పేరు అది.
ఓకే, పైన మొత్తం ఎల్లో కలర్ అంటే
ఆ పైన టాప్ మొత్తం ఆఫ్ ఎల్లో వస్తుంది, పైన సైకిల్ సింబల్ ఉంటుంది పైన. ప్లస్ లోపల ఇంటీరియర్కి వచ్చేసరికి తన అతను తను వెళ్ళేటప్పుడు కొంచెం ఫేస్ క్లారిటీ కోసం తన ఫేస్ మీద పడేలాగా లైట్ పెట్టాము.
అచ్చా,
ప్లస్ తను పడుకోవడానికి ఒక పిల్లో ఇచ్చాము, ఎక్స్ట్రా పిల్లో ఇచ్చాము, కుషన్.
ఓకే,
ప్లస్ తన సీట్ వరకు ఒక ఎల్లో సీట్ కవర్ కస్టమైజ్ చేసాము.
అచ్చా,
ఇట్లా ఎల్లో సీట్ కవర్ కస్టమైజ్ చేసాము. ఇంకా ఇది ఫిట్టింగ్ నడుస్తుంది.
ఓకే,
ప్లస్ బాబు గారి ఫోటో ఏదైతే ఉందో డాష్ బోర్డ్ మీద హైలైట్ చేసాము.
అచ్చా,
అట్లా స్టీరింగ్ మీద కూడా మీకు టీడీపీ సింబల్ ఉంటుంది స్టీరింగ్ మీద కూడా. ఇంకా బేసిక్ మ్యాట్స్ ఇవన్నీ అయితే బేసిక్ కస్టమైజేషన్, పీపీఎఫ్ సెరమిక్ ఇవన్నీ అయితే బేసిక్ కస్టమైజేషన్స్ అండి అవైతే ఉంటాయి.
ఓకే
ప్లస్ వీల్ లోపల కూడా ఎల్లో కలర్ పెయింట్ ఇచ్చామండి, క్యాలిబర్ పెయింట్ ఇచ్చాము వీల్ లోపల కూడా, వీల్ లోపల కూడా ఇచ్చాము.
ఓకే.
కంప్లీట్గా ఏంటంటే అండి తన టేస్ట్ తగ్గట్టు డీటెయిలింగ్ చేసామండి కంప్లీట్గా.
అంటే ఎక్కడ చూసినా ఓకే ఓకే,
ఎక్కడ చూసినా కానీ party symbol, colour colour plus తన ఉద్దేశం ఏంటంటే తనకి వెళ్ళేటప్పుడు అందరికీ తన యాక్సెస్లో ఉండాలి, తను తెలియాలి, ఎవరికి ఏదైనా కష్టం వస్తే చేయలేపి ఆపేలాగా ఉండాలనే తన ప్రయత్నము, ఆ సర్వీస్ అలా చేయాలనే తన మోటివ్.
symbol, colour సింపుల్ గా ఒక విషయం చెప్పాలంటే కార్ చూడగానే ఇది ఫలానా వ్యక్తిది అనేది ఎమ్మటే అర్థమైపోద్ది.
యా ఫలానా వెయ్యి ఎక్కారు, చేయలేపేస్తే ఆపేయాలి, సర్వీస్ ఇవ్వాలనేది.
అచ్చా,
ప్లస్ తన ఇంటెన్షన్ ఏంటంటే పార్టీ గుర్తు కానీ పార్టీ కలర్ని కానీ అందరి హృదయాల్లో పెట్టాలనేది తన ఉద్దేశము, అందరి మనసులో హృదయాల్లో పెట్టాలనేది తన ఉద్దేశము. దానికి తగ్గట్టుగా తను ఫస్ట్ తను ఇలా చేసి తనను తను చేసిన తర్వాత నలుగురు చెప్పాలనేది తన ప్రయత్నము.
ఓకే,
ఆ ప్రయత్నానికి కూడా మేము తోడయ్యాము.
అచ్చా.
And we are also lucky to do such kind of things. And అని ఈ కైండ్ ఆఫ్ ప్రయోగంలోకి మేము కూడా
ఇంకేదో చూసాను ఇందులో సౌండ్ బాక్స్ ఏదో పెద్దగా.
నాలుగు ఎక్స్ట్రా కూడా సౌండ్ ఊఫర్స్ యాడ్ చేసాము.
నాలుగు ఊఫర్స్ కూడా యాడ్ చేసాము. ఎందుకంటే రేపు వెళ్ళే మహానాడుకి వెళ్ళేటప్పుడు ఆ సౌండ్ ముందు రెండు వెనకాల రెండు ఊఫర్స్ అండి, నాలుగు woofers plus complete sound surround sound system అని ట్వెల్వ్ స్పీకర్స్ యాడ్ చేసాం దీంట్లో, కంప్లీట్ సరౌండ్ సౌండ్.
అరే ఏంటండి బాబు, సినిమా థియేటర్, ఒక మినీ సినిమా థియేటర్ four woofers. అచ్చా, ఒక చిన్నపాటి థియేటరే ఉంది ఇక్కడ.
ఎందుకంటే తన వెళ్ళేటప్పుడు మహానాడుకి కానీ, లేదంటే తను ఎక్కడన్నా ఎక్కడన్నా విలేజెస్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ అందరినీ ఉత్తేజపరచడానికి కానీ, లేదంటే వాళ్ళకి మెసేజ్ చేయడానికి కానీ వాళ్ళకి ఆ సౌండ్ సిస్టమ్ యాడ్ అవుతుందనేది తన ఆలోచన.
ఓకే
ఈ అంటే తనే ఒక ఎగ్జాంపుల్గా ఉండాలనేది తన ఆలోచన.
ఓకే, అంటే ఒక నికార్సైన కార్యకర్త అనేది తెలవాలి ప్రజలకి.
అంటే తన ఉద్దేశం ఏంటంటే ఒక కార్యకర్త, ఒక ఎమ్మెల్యే, ఒక లీడర్ అయితే ఏది ఉన్నారో వాళ్ళు ఎలా ఉండాలనేది చింతమనేని గారు ఒక ట్రెండ్ సెట్ చేసి చూపిస్తున్నారు దీనివల్ల.
ఓకే,
ఎందుకనంటే మన పోలీస్ అంటే మనం ఎలా గుర్తుపడతాము, ఒక కాకి డ్రెస్ గుర్తు, డాక్టర్ అంటే ఒక వైట్ కోట్ అని గుర్తుపడతాము.
ఎస్, అవును.
టీడీపీ కార్యకర్త కానీ టీడీపీ ఎమ్మెల్యే కానీ గుర్తుపట్టే విధానంగా తను ఒక డిజైన్ చేశాడు. కలర్ కానీ వెహికల్ కలర్ కానీ ఇవన్నీ డిజైన్ చేసుకున్నారు. గ్రేట్ అండి, అది మాకు కూడా అదృష్టం ఇది చేసేటట్టు.
ఇది చూస్తే కొత్త బండి లాగా ఉంది, అంటే డైరెక్ట్ షోరూమ్ నుంచి ఇక్కడికే వచ్చిందా?
ఇది విజయవాడ నుంచి షోరూమ్ నుంచి డ్రైవర్ తీసుకొచ్చి వదిలేశారు. తను చూడను కూడా చూడలేదు చూడలేదు తను.
ఆహా, అంటే ఇదంతా చేసింది చూసారా? తను చూడలేదు.
ఇప్పుడు తను వస్తున్నారు చూడటానికి, డెలివరీ తీసుకోవడానికి వస్తున్నారు.
ఓకే, అచ్చా.
చాలా సంతోషంగా ఉంది.
అంటే అమర్ గారు, ఈ మొత్తం ఇది కస్టమైజ్ చేస్తానికి ఎంత టైం పట్టింది మనకు?
ఎందుకంటే ఇది టూ వీక్స్ పట్టింది అండి, మొత్తం టూ వీక్స్ పట్టింది.
టూ వీక్స్.
ఎందుకంటే ఈ పేరు రావడానికి ఇలా దాన్ని మోల్డ్ చేయడానికి మేము రీవర్క్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ టైం ఫార్చునర్ అనేది లైట్ వస్తుంది ఇక్కడ, కానీ తన పేరు లైట్ రావడానికి మేము చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది, దాన్ని ఎక్స్పెరిమెంట్ చేయాల్సి.
అవును. అచ్చా, ఈ ఐడియాలజీ అంతా తనదేనా, ఇందులో మీదేమైనా ఉందా?
తనది ఉన్నదండి, తన కాన్సెప్ట్ మేము అర్థం చేసుకున్నాం కాబట్టి, గత ఎలక్షన్ ట్రావెల్ చేసాము, చాలా రోజుల నుంచి ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి తనకి ఏం కావాలనేది మాకు క్లారిటీ ఉంది.
అచ్చా,
ప్లస్ ఎప్పటికప్పుడు తను అప్గ్రేడ్ అవుతుంటాడు, మేము అప్గ్రేడ్ అవుతుంటాం కాబట్టి దాని తగ్గట్టు ఇలా చేస్తే బాగుంటుందని తను చెప్తారు, కాదు సార్ ఇలా చేస్తే బాగుంటుందని మేము కూడా చెప్తాము. దాని తర్వాత ఒక కన్క్లూజన్కి వచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్తాము.
అచ్చా, ఓకే. మొత్తానికి ఒక టీడీపీ లీడర్ది ఫస్ట్.
ఎలక్షన్స్ కూడా తనే ట్రెండ్ సెట్టరు, ఇప్పుడు మహానాడు కూడా తనే ట్రెండ్ సెట్టరు. మహానాడు ఎట్లయినా పసుపుమయం అవుతుంది, వెళ్ళే వాళ్ళు కూడా పసుపుమయం కావాలనేది తన ఆలోచన.
అదే అదే.
అంటే వెళ్ళే వెహికల్స్ కానీ, వెళ్ళే వాళ్ళు వేసుకునే డ్రెస్ కాడి నుంచి అన్నీ మా వంతుగా మేము కూడా సపోర్ట్ చేసిస్తున్నామండి దానికి. చాలా
ఓకే, అంటే ఈ వెహికల్ కొంచెం పక్కకు పెడదాం. ఇప్పుడు అఖండ టూ కూడా మీరు బాలయ్యకి వెహికల్ కస్టమైజ్ చేస్తున్నారని విన్నాం, నిజమేనా?
యా యా అవునండి, అఖండ వన్కి చేసాము, అఖండ టూ కూడా చేస్తున్నాము, చేసేసాము ఆల్రెడీ, షూట్ అవుతుంది.
ఓకే,
బాలయ్య గారు బ్లాక్ వెహికల్, ఫుల్ బ్లాక్ అండి, డిఫరెంట్ కాన్సెప్ట్ అది.
అంటే ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు అది? అచ్చా,
మీరు ఇప్పుడు వరకు బాలయ్య గారు బోయపాటి కాంబినేషన్ వచ్చిన బైక్స్ కానీ కార్స్ కానీ అదొక డిఫరెంట్ అయితే ఇది ఒక డిఫరెంట్ ఉంటుంది. ఇది కంప్లీట్లీ అండి, అంటే కంప్లీట్ వెహికల్ డిజైన్ వేరే ఉంటుంది.
డిఫరెంట్ ఇది. అచ్చా, దబిడి వీడేనా ఇంకా?
ఎందుకంటే దాంట్లో క్యారెక్టర్ కూడా చాలా మంచి డ్యూయల్ షేడ్స్, మంచి క్యారెక్టర్స్, అవన్నీ దృష్టిలో పెట్టుకొని చేసాము.
అచ్చా, ఓకే. అంటే అమర్ గారు, ఇప్పటివరకు ఒక ఎన్ని సినిమాలకు మీరు కస్టమైజ్ చేసి ఉంటారు వెహికల్స్?
ఎందుకంటే హండ్రెడ్ ప్లస్ చేస్తుంటామండి. ఎందుకంటే జనతా గ్యారేజ్ కానీ, ఎన్టీఆర్ బయోపిక్ కానీ, చైతన్య రథం కానీ, నా పేరు సూర్యాల సిక్స్ టైర్ వెహికల్ కానీ, భరత్ అనే నేను కానీ, లేకపోతే గుంటూరు కారంలో మహేష్ గారి వెహికల్ కానీ, కృష్ణగాడి వీరప్రేమ కథ కానీ, అట్లా చెప్పుకుంటా పోతే ఒక వంద వెహికల్ వంద మూవీస్ పైన ఉన్నాయండి.
హండ్రెడ్. ఓకే. వంద సినిమాలు అంటే హీరోస్ కి అటు విలన్స్ కి కూడా
అన్ని హీరో, హీరోయిన్, విలన్ అండి.
ముగ్గురు.
అరవింద సమేత కాడి నుంచి ఇట్లాంటి ప్రతి మూవీ అండి. సాహు మొత్తం మనమే చేసాం, ఇండియన్ షెడ్యూల్ మొత్తము, ఇండియాలో జరిగిన షూట్ అంతా.
ఓకే.
ఇప్పుడు అఖండ టూ నడుస్తుంది, ఓజీ నడుస్తుంది.
ఓకే.
అట్లా ఏదైనా కష్టమైన పని, ఏదైనా ఎవరు చేయలేని పని అన్నప్పుడు జెనెక్స్కి వస్తుందండి అది. అప్పుడు ఎన్టీఆర్ అది జయలలిత బయోపిక్ కంగనాతో చేసిన అది చేసాము. అట్లా చెప్పుకుంటూ పోతే ఒక హండ్రెడ్ ప్లస్ మూవీస్ చేసాము ఇప్పటి వరకు.
Hundred plus. మీకు బాగా మెమరబుల్ కార్ లేదంటే వెహికల్ ఏదైంది అసలు ఈ జర్నీలో?
బాగా చేసిందంటే అండి అప్పట్లో అంటే నా పేరు సూర్యలో సిక్స్ టైర్ వెహికల్, అది కాన్సెప్ట్ అన్నట్టు కొత్త కాన్సెప్ట్.
అచ్చా.
ప్లస్ ఎన్టీఆర్ బయోపిక్ లో వేడిన చైతన్య రథము, అది మొత్తం స్క్రాప్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ అది రెస్టోర్ చేసి ఇవ్వటము, ఈ రెండు కొంచెం.
ఓ
ప్లస్ జనతా గ్యారేజ్ మొత్తం మనమే కాన్సెప్ట్ డిజైన్ చేసాము.
అచ్చా.
ఆర్ట్ డైరెక్టర్ గారు ప్రకాష్ గారు సెట్ వేస్తే సెట్లకు కావాల్సిన కార్లు కానీ, బ్రాండింగ్ కానీ, మిషనరీ కానీ, టూల్స్ కానీ, ఆ కంప్లీట్ ఆ స్ట్రక్చర్ మొత్తం మా మా పర్సన్స్ అక్కడ ఉండి ఒక ఫోర్ మంత్స్ ఉండి మేము సర్వ్ చేసాము. అంటే మిషన్స్ ఆపరేటింగ్ అనుకోండి, టెక్నికల్ సపోర్ట్ అనుకోండి, మొత్తం స్క్రాప్ అక్కడ డెకరేట్ చేయడానికి స్క్రాప్స్ నేను ఆల్మోస్ట్ ఆరు డిసిఎంల స్క్రాప్ పంపించాను.
ఓకే. అచ్చా.
అట్లా టైర్స్ కానీ, పార్ట్స్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ లైక్ ఆఫీస్లో వాడిన ఫర్నిచర్ కూడా ఆటోమోటివ్ చైర్స్ తోని, టేబుల్స్ తోని అది కూడా మనమే పంపించాము మోహన్ లాల్ మోహన్ లాల్ గారు వాడినవి.
ఆరు డిసిఎంల స్క్రాప్. వావ్. ఓకే.
అట్లా ఎన్టీఆర్ గారిని వాడిన పాడిన బుల్లెట్ కానీ, మోహన్ లాల్ గారు వాడిన అంబాసిడర్ కానీ, అది హ్యాండ్ గేర్ అంబాసిడర్ కానీ, అట్లా చెప్పుకుంటూ పోతే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోదండి.
<laughs> యా.
ఇలా చాలా చేసాము. గ్రేట్ హానర్ ఎందుకంటే
సో అంటే జనరల్ గా నేను ఎందుకు అడిగిన ఈ క్వశ్చన్ అంటే, ఇది ప్రజలందరూ సినిమాలు చూసినప్పుడు అరే ఈ వెహికల్ ఎవరు చేసిర్రా ఇట్లెట్లా కాన్సెప్ట్ అని అనుకుంటారు. అయితే ఏ ఫిల్మ్ లో మీరు చూసిన వెహికల్ అయినా చేసింది వీళ్ళే. మనం చూసాం కదా జనతా గ్యారేజ్, ఇలాంటి సినిమాలు అన్ని చెప్పుకుంటా పోతే ఒక అరగంట అవుతుందంట. వంద సినిమాలకు పైగా హీరో, హీరోయిన్, అదే విధంగా విలన్, ఈ ముగ్గురికి సంబంధించిన వెహికల్స్ మొత్తం కూడా వీరే చేశారు. ప్రస్తుతం పొలిటికల్ కి సంబంధించి తెలుగుదేశం పార్టీ లీడర్ చింతమనేని గారి వెహికల్ ని కూడా చేశారు. ఈ రోజు అది డెలివరీనా?
అవునండి,
యా, డెలివరీ ఈ రోజు చేసేస్తారు.
అవునండి. బాబు గారు ఎలక్షన్ ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు ల్యాండ్ క్రూజర్ ఒకటి చేసాము.
ఓకే.
pawan kalyan గారు వాడే ఎండివర్స్ రెండు మనం చేసినాయండి ఇప్పుడు.
ఓ ఇప్పుడు ప్రజెంట్. అచ్చా
ఎందుకంటే దాంట్లో ఏంటంటే ఒక డిఫికల్ట్ టాస్క్ ఏంటంటే దాంట్లో ముందు నుంచి నిలబడే ఆప్షన్ ఉంటుంది, కానీ ముందు కంఫర్ట్ ఉండదు, వెనక నుంచి కావాలన్నారు.
అచ్చా.
వాళ్ళు మొత్తం ఏపీ తెలంగాణ అంతా సెర్చ్ చేశారు, లాస్ట్కి మనం చేసి ఇచ్చాము.
ఓ సూపర్.
ఇప్పుడు వెనక నుంచి నిలబడవచ్చు దాంట్లో.
అచ్చా.
దానికి ఎందుకంటే ముందు డ్రైవరు అక్కడ నిలబడటానికి కంఫర్టబుల్గా లేదు, వెనక నుంచి ఉన్నప్పుడు అది ప్లస్ సైడ్ గన్మెన్స్, అదంతా కాన్సెప్ట్ మనం డిజైన్ చేసి ఇచ్చామన్నమాట.
ఓకే ఓకే
ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటో అర్థం చేసుకొని దానికి ఎలా చేస్తే రెమెడీ అనేది చూసి దాని ప్రకారంగా అది మూవీ ఉండని, పొలిటికల్ ఉండని, బిజినెస్ మ్యాన్స్ ఉండని, నార్మల్ పబ్లిక్ ఉండని, ఎవరైనా ఉండని అలా మనం కస్టమైజ్ చేసి ఇస్తాము.
ఓకే Right అండి.
అంతే. Thank you.
ఓకే, అంటే చూసారు కదా, చింతమనేని గారి వెహికలే కాదు, దాదాపు హండ్రెడ్ ప్లస్ సినిమాల్లో హీరో అదేవిధంగా హీరోయిన్, విలన్ కి సంబంధించిన బైక్లు, కార్లు కస్టమైజ్ చేయడంలో వారు చాలా అనుభవజ్ఞులు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడ చేయలేంది, ఎక్కడ దొరకదు అనుకున్నది చేయటమే జీనెక్స్ స్పెషాలిటీ అని కూడా చెప్తున్నారు. మరొక వీడియోలో మరొక గెస్ట్తో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు సెలవు, బాయ్ బాయ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.